నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పెద్దవాళ్ళు అయితే మనకు చెబుతూ ఉంటారు, ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టుకోలేడని చెప్పేసి. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే చాలా మంది ఇళ్లల్లో అయితే సీసీ కెమెరాలు అయితే బిగించుకుంటూ ఉన్నారు. దీంతో పక్కన ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోలీసులకు ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. మేము బయటికి వచ్చేటప్పుడు పోయేటప్పుడు మా పైన నిఘా పెట్టేందుకు మా పక్కింటి వారు ఇలా సీసీ కెమెరాలు బిగిస్తూ ఉన్నారని చెప్పి ఇటీవల కాలంలో ఫిర్యాదులు పెరిగిపోయాయి. అలాగే ఇటీవల ఒక కువైటీ పౌరుడు అలీ సబా సలం పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. నా ఇంటి ముందు ఉన్న సీసీటీవీ కెమెరాలను ధ్వంసం చేశారని చెప్పి గుర్తు తెలియని వ్యక్తి పైన కేసు నమోదు చేశారు. అప్పటికే మనం చూసుకుంటే ఆ యొక్క సీసీ కెమెరాల పైన చుట్టుపక్కల ఉన్న ప్రజలైతే ఫిర్యాదు చేయడం జరిగింది పోలీసులకు. పోలీసులు కేసు నమోదు చేసి విచారించగా ఆశ్చర్యకరమైన విషయాన్నైతే కనుగొనడం జరిగింది. ఆ యొక్క సీసీటీవీ కెమెరాలను ధ్వంసం చేసింది ఎవరైతే ఫిర్యాదు చేసిన కువైటీ ఉన్నాడో అతని యొక్క 28 ఏళ్ల కొడుకు కువైటీ యువకుడు ఆ యొక్క కెమెరాలను ధ్వంసం చేశాడని చెప్పి పోలీసులు గుర్తించడం జరిగింది. అలాగే కువైట్లోని ఇళ్లల్లో లక్షల మంది భారతీయులు పనిచేస్తూ ఉన్నారు. మీరు పనిచేసే ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయా లేదా అని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. ఎందుకంటే డ్రైవర్లు మరియు ఇంట్లో పనిచేస్తూ ఉన్న మహిళల పైన నిఘా పెట్టాలని కూడా చాలా మంది కెమెరాలు అయితే పెడుతూ ఉన్నారు. అలాగే బహిరంగంగా బయట ఎవరైతే కెమెరాలు పెడుతూ ఉన్నారో వారిపైన చుట్టుపక్కల ఉన్న వారు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సీసీ కెమెరాల గొడవలు ప్రస్తుతం పోలీస్ స్టేషన్లో ఎక్కువగా నమోదవుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.